ఈ వీడియోలో చూపిస్తున్నది వుడ్ వర్క్ చేసిన దాని మీద గ్రానైట్ కానీ టైల్స్ కానీ ఇలా అతికిచ్చాము. దాని మీద లామినేట్ షీట్ వేయకుండా ఈ గ్రానైట్ వేశాం. ఒక్క కిచెన్లోనే కాకుండా టీవీ యూనిట్ దగ్గర కానీ వుడ్ వర్క్ చేసిన ఎక్కడైనా, అంటే గిఫ్ట్ షాప్లో కానీ, ఫ్యాన్సీ షాప్లో కానీ, క్యాష్ కౌంటర్లో, టెక్స్టైల్లో షాప్లో కానీ, గోల్డ్ జ్యువెలరీ షాప్లో కానీ, హాస్పిటల్ రిసెప్షన్లో కానీ ఇలా ఎక్కడైనా ఇది వేసుకోవచ్చు. గుంటూరు సెల్ఫ్లు ఉంటే దాని మీద సిమెంట్తో ఇన్స్టాల్ చేస్తారు. ఒకవేళ అలా కాకుండా వుడ్ వర్క్ మీద ఎక్కడైనా సరే అరాల్డైట్తో అతికించుకోవచ్చు. ఈ అరాల్డైట్ అనేది టూ టైప్స్ ఉంటుంది. ఐదు నిమిషాల లోపల సెట్ అయ్యేది లేదా వన్ అవర్లో అంటే స్లోగా సెట్ అయ్యేది ఉంటుంది. ఈ అరాల్డైటు చెక్కకి, గ్రానైటు, టైలు, ఐరన్ ఇలా ఏ ప్లేస్లో అయినా దేన్ని దేంతో అయినా అతికించుకోవచ్చు. ఒకవేళ మేము వుడ్ వర్క్ చేసాము, లామినేట్ వేసాము అంటే దాని మీదైనా లామినేషన్ లామినేషన్ కానీ లామినేట్ షీట్ కానీ ఏది వేసినా దాని మీదైనా ఈజీగా అతుక్కుంటుంది. అరాల్డైట్ అనేది కాస్త కాస్ట్లీగా ఉంటుంది, కానీ పర్మనెంట్ సెటప్. రెగ్యులర్గా వాడే అంటే రిసెప్షన్ కౌంటర్లో కానీ క్యాష్ కౌంటర్లో కానీ టేబుల్ మీద గ్రానైట్ అయినా లే లేదు ఇంకా రిచ్గా కనిపించాలంటే అంటే శారీస్ సెంటర్లో ఇలాంటి చోటు అయితే అవసరాన్ని బట్టి I glossy tiles లేదా నానో టైల్స్ వేసిన అరాల్డైట్ ఎక్కడైనా సరే ఈజీగా అతుక్కుంటుంది. వుడ్ వర్క్ చేసిన దాని మీద అతికించడానికి అరాల్డైటు రెండు రకాలని చెప్పాం. స్పీడ్గా సెట్ అయ్యేదైతే మేలు, ఎందుకంటే స్లోగా ఉన్నదైతే అతికించిన తర్వాత వెంటనే అతుక్కోదు కాబట్టి అతికించి పక్కనకి మనం కాస్త పక్కకి వెళితే తర్వాత పక్కకు జారడమో లేదా జరగడమో జరిగిపోతుంది. డైనింగ్ టేబుల్ మీద కానీ ఏ టేబుల్ మీదైనా చెక్క మీదైనా ఐరన్ మీదైనా ఎక్కడైనా ఈజీగా అతికించుకోవచ్చు. అదే ఆ స్లోగా సెట్ అయ్యేది కాకుండా స్పీడ్గా సెట్ అయ్యేదైతే కట్ చేసిన తర్వాత గ్రానైట్ కానీ టైల్ కానీ ఒకసారి దాన్ని టేబుల్ మీద పెట్టి చెక్ చేసుకొని ఆ తర్వాత అరాల్డైట్ రెండు రకాలుగా ఉంటుంది, రెండు ట్యూబుల్లో వస్తుంది. దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇమీడియట్గా వేసేసి ఈ గ్రానైట్ పెట్టేస్తే అతుక్కుంటుంది. అది ఊడిపోవడం కానీ ఏమి అంటూ ఎక్కడికి పోదు, పర్మనెంట్ సెటప్ అయిపోతుంది. క్యాష్ కౌంటర్లో కానీ ఇలా ఎందుకు వేయమన్నామంటే గ్రానైట్ కానీ టైల్ ఏదైనా వేయమన్నామంటే వుడ్ వర్క్ షీట్ మీద వేసే లామినేషను, ఆ laminate sheet zero point eight నుంచి వన్ ఎంఎం మించి అంతకు మించి ఉండదు. అది రఫ్గా యూజ్ చేసినప్పుడు ఆ కలర్ లేచిపోవడమో లేదా దాన్ని ఒరిజినాలిటీని కోల్పోవడమో ఇలా జరుగుతుంది. అదే టైల్ కానీ గ్రానైట్ కానీ ఏదైనా సరే రఫ్గా వాడినా స్మూత్గా వాడినా స్టైల్గా కానీ అందంగా ఆకర్షణీయంగా అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. దాన్ని టచ్ చేసినప్పుడు అయినా మనం వాడేటప్పుడు టచ్ చేస్తే తెలియని ఒక రకమైన స్మూత్ ఫీలింగ్ వచ్చేస్తుంది. అందుకోసమే ఎక్కడైనా శారీ సెంటర్లో కానీ క్లాత్ షాపుల్లో కానీ కంప్యూటర్ షాపుల్లో కానీ ఇలాంటివే ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది.